Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cut pieces ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా catalogue sarees collection, Banaras fancy variety, Kota sarees collection share చేస్తున్నాము. Single శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం స్క్రీన్ షాట్ కంపల్సరీ తీసుకొచ్చేసేయండి. మీకు నచ్చిన శారీస్ హోల్సేల్ ప్రైస్లో పిక్ చేసుకోవచ్చు. అలాగే సేల్ చేసుకునే వాళ్ళు ఉంటే మీకు ఇంకా స్పెషల్ ప్రైస్ ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేయండి, ప్రైస్ రివీల్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్స్ అన్ని కూడా ఫ్యాన్సీ శారీస్, బెనారస్లు, టిష్యూలు, అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్, అలానే బాక్స్ ఐటమ్స్లో మీకు డైలీ వేర్ టైపు, అలానే ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. మీకు ఏదైనా సరే హోల్సేల్కి రిటైల్కి రేట్ మార్జిన్లో వేరియేషన్ అనేది ఉంటుంది. కొంచెం మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు రేట్ అయితే చేంజ్ అవుతుందండి.
ఓకే
నిన్న మనం కాటన్ వీడియో రిలీజ్ చేసాము, అన్న సోమవారం రిలీజ్ చేశారు కదా, నెక్స్ట్ వీక్ కూడా సోమవారమే రిలీజ్ చేస్తానని అడుగుతున్నారు. కాటన్ చెప్పలేనండి, ఎక్కువ శాతం కాటన్ అంటే సండేనే ప్రిఫర్ చేస్తాను. ఒకవేళ ఏదైనా పాసిబిలిటీ టైట్ అయితే నేను మండే అనేది రిలీజ్ చేస్తాను కాటన్ అనేది. ఓకేనా? ఇప్పుడు మొత్తం మనం ఫ్యాన్సీ శారీస్లోకి వెళ్ళిపోదామండి.
okay
ఇవన్నీ ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి 1 గ్రామ్ పట్టులు, బెనారస్లు, టిష్యూలు, ఆల్ మిక్స్డ్ కలెక్షన్.
ఓకే
ఇవి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఏదన్నా చిన్న చిత్తగా misprint or weaving defect రావచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 499 పడుతుంది సింగిల్ శారీ ప్రైస్.
ఓకే
మీరు ఒకటి తీసుకుంటే 499 రూపాయలు పడుతుంది. మీరు కనుక క్వాంటిటీ అంటే క్వాంటిటీ మినిమం 10 శారీస్ తీసుకున్నారు అనుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. ఇది వచ్చి 499 అండి సింగిల్ శారీ ప్రైస్.
499.
ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, దానికి విత్ హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే, చిన్న బుటీస్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట.
ఇదే డిజైన్లో మన కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయి. ఇలా సెట్ తీసుకోవాలని లేదండి, దీంట్లో మినిమం మీరు 10 ఏ డిజైన్ అయినా ఏ కలర్ అయినా ఎలా అయినా తీసుకోవచ్చు. 10 తీసుకుంటే మీకు రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి.
ఇలా చూడండి,
షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది.
ఇదిగోండి. ఇలా
మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు స్క్రీన్ షాట్ మర్చిపోవద్దండి. స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి.
షాప్ విజిట్ చేసే వాళ్ళకి మెయిన్ ముఖ్యంగా చెప్పేది, పోనీ స్క్రీన్ షాట్ మీరు తెచ్చుకోలేకపోతున్నారు, ఎప్పటి వీడియో ఆ డేటో లేదు అంటే ఆ టైమో ఏదో మీరు చెప్పగలిగితే, లేదా స్టార్టింగ్లో ఏ ఐటెం పెట్టామో అన్నది కనీసం 2-3 గుర్తులనే చెప్తేనే నేను చెప్పగలనండి. లేదా మీరు ఓన్లీ 499 పెట్టారండి అంటే నేను చాలా వీడియోస్లో స్టార్టింగ్ 499 పెట్టుంటాను, అక్కడ ప్రాబ్లం అవుతుంది. ఇలా చూడండి, కుదిరినంత వరకు మీరు పిక్స్ తెచ్చుకోండి.
మల్టిపుల్ ఐటమ్స్ ఉంటాయి కదండి, మీకు ఏది కావాలి అనేది.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు అనేది బెనారస్ వస్తుంది.
Okay, brocade blouse.
ఇది బ్లౌజ్. దీంట్లో కూడా మనకి 4 కలర్స్ వస్తాయండి. మీరు సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదండి, మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు. క్వాంటిటీ తీసుకోవాలన్న వాళ్ళు సెట్ వైజ్గా తీసుకుంటేనే మీకు రేట్ తగ్గుతుందన్న ఆప్షన్ ఏం లేదండి. మీరు ఎలా తీసుకున్నా కూడా రేట్ అనేది చేంజ్ అవుతుంది. మీరు 10 చీరలు అనేది తీసుకుంటే మినిమంగా ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే, మినిమం 10 తీసుకుంటే ప్రైస్ మారుతుందండి. అలా ఎవరైనా ఉంటే ఆన్లైన్లో ఎవరైనా తీసుకోవాలనుకున్నా కాంటాక్ట్ చేయండి.
ఇలా చూడండి, మీరు ఆన్లైన్ కావాలన్నా తీసుకోవచ్చు, ఆఫ్లైన్ షాప్ అయినా విజిట్ చేయొచ్చండి.
మీకు ప్రైస్ డీటెయిల్స్ షేర్ చేస్తారు. అలాగే డైరెక్ట్ షాప్కైనా విజిట్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. సండే అయినా మీరు విజిట్ చేయొచ్చు.
మీకు ఎర్లీ మార్నింగ్స్ ఒకవేళ కావాలి అన్నా కూడా వచ్చిస్తామండి, టైమింగ్స్తో కూడా నో ప్రాబ్లం. ఇలా చూడండి,
అండ్ నెక్స్ట్ వన్ అండి, సేమ్ బెనారస్లోనే.
ఇలా చూడండి,
ఇవన్నీ వీవింగ్ కాన్సెప్ట్లో ఉండే శారీస్ అండి, ఏది ప్రింటెడ్ కాదు.
మొత్తం జెరీ వీవింగ్సేనండి, ప్రింట్ అయితే ఇది కాదు, హెవీగా ఉంటుంది.
ఓకే, ఇందులో కలర్సా?
ఇదిగోండి Colours madam,
okay, చిన్న వీవింగ్ మిస్టేక్ మోస్ట్లీ రావండి. సెట్ వైజ్ వచ్చిన వాటిలో మోస్ట్లీ రావు.
ఇవన్నీ ఫ్రెష్లేనండి. 100కి 99% రావు. కానీ నేను ఎందుకు చెప్తానంటే, పొరపాటున ఎక్కడన్నా వచ్చింది అనుకోండి, అన్నా వచ్చింది కదా నువ్వు ఫ్రెష్ అన్నా అంటారు. వచ్చిందని నేనే చెప్పాను కూడా, పొరపాటున వస్తే నాకు ప్రాబ్లం లేకుండా చెప్తున్నాను అంతే.
ఓకే, కలర్స్ కూడా చూడొచ్చండి.
ఇలా చూడండి, దీంట్లో వచ్చేసరికి మనకు 4-5 కలర్స్ వచ్చినాయి.
5 కలర్స్ వచ్చినాయి. ఓకే, కొంచెం బిగ్ బోర్డర్లో కావాలి అంటే ఈ ప్యాటర్న్స్ సిల్వర్ వీవ్ అండి.
ఇది చూడండి, ఇది బుడా టైప్ మొత్తం బుట్ట, ఇవన్నీ కూడా ఎక్కువ శాతం బిగ్ బార్డర్స్ వస్తాయండి. ఇదిగోండి బెనారస్ మీద
ఓకే, చిన్న బుట్టి అండి.
పళ్ళు కానీ బ్లౌజ్ కూడా హెవీగానే ఉంటుంది. దీంట్లో మనకి 4 కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఇట్లా సెట్ వైజ్లుగా వచ్చినాయి అంటే ఇవన్నీ కూడా ఫ్రెష్లే వస్తాయండి సెట్ వైజ్లుగా, మీకు అదే గుర్తు. కానీ మిస్ప్రింట్ వస్తుందనే తీసుకోండి.
<laughs> ఓకే,
ఇదిగోండి, అసలు ఒక్కొక్క కలర్ కాంబినేషన్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఎల్లోలో కూడా మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి,
ఎవరికైనా బల్క్ క్వాంటిటీ కావాలి అంటే మాత్రం మీరు కాంటాక్ట్ చేయండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది ఒక్కసారిగా మన బ్లౌజ్ అనేది రన్నింగ్లో వచ్చింది.
ఓకే, 10 శారీస్ తీసుకుంటే మాత్రం మీకు ప్రైస్ ఇంకా రెడ్యూస్ అవుతుందండి.
ప్రైస్ అనేది చేంజ్ అవుతుందండి,
Single శారీ అయితే 499, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ యాడ్ అవుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదండి.
ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, ఇది సిల్వర్ వీవే కదా, బోర్డర్ వచ్చి గోల్డ్ వీవింగ్ వచ్చింది.
సిల్వర్ వింగ్ మేడం.
శారీ మొత్తం కూడా silver weaving.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, Blouse
Okay, contrast blouse.
ఇలా చూడండి,
Okay,
ఇలా చూడండి. ఇదైతే డిఫరెంట్. మీకు సైడ్ కొంచెం వాయిస్ వినపడుతుందండి. ఈ రోజున కొంచెం కౌంటర్లో క్రౌడ్ ఉంది, అది కొంచెం గమనించండి. ఏదన్నా సైడ్ డిస్టర్బెన్స్ అనుకోవద్దు. ఇచ్చండి, ఇది బ్లౌజ్ పార్ట్, very very light weight అండి.
ఇది లైట్ వెయిట్ ఉందండి ఈ శారీ.
ఇదైతే మినిమం 1500 ప్లస్ ఉందండి షోరూమ్ టేస్ట్. మన దగ్గర ఇది ఒక్క పీసే వచ్చింది కాబట్టి మనకి 4 సింగిల్ శారీనే వచ్చింది, అందుకోసం మన మిక్స్లో వచ్చిందండి ఇది.
ఓకే, సింగిల్లా? ఓకే, 499లో.
499 ఓన్లీ. అలా చూడండి,
ఓకే, మీకు వీడియోలోనే బోల్డ్ డిజైన్స్ షేర్ చేస్తున్నామండి. మీరు విజిట్ చేశారంటే మాత్రం చక్కగా ఫ్యాబ్రిక్స్ అవన్నీ చూసుకొని తీసుకోవచ్చు.
ఇదిగోండి,
అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి.
ఆల్ ఓవర్ డిజైన్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మీరు ఇప్పుడు వీడియో రిలీజ్ అవుతుందండి, ఈ రోజున బుధవారం వీడియో రిలీజ్ అవుతుంది, కొంచెం డిలేలో. మీరు ఈ రోజు వచ్చైనా లేట్ నైట్ అయినా సరే హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్న మేము 10 ఆ టైంలో వస్తాం, మాకు ఇస్తారా? నో ప్రాబ్లం, హ్యాపీగా 10కి రండి తీసుకోండి.
ఓకే.
లేదా రేపు ఎర్లీ మార్నింగ్ 8 అలా టైంలో వస్తామండి, ఏమన్నా పాసిబిలిటీ ఉంటుందో హ్యాపీగా వచ్చి తీసుకోండి.
ఓకే.
ఇలా చూడండి, అసలు ఎక్సలెంట్ అండి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ.
ఎల్లో.
ఇలా చూడండి, ఫుల్ హెవీ బెనారస్ వస్తుంది.
ఎలిఫెంట్ డిజైన్ అండి శారీ మొత్తం కూడా. బోర్డర్ వచ్చి పటోలా టైప్ ఇచ్చారు, పైతానీ బోర్డర్.
ఇలా చూడండి, ఫుల్ హెవీ ఉంటుంది. ఇలా చూడండి, దీంట్లోనే మనకి బెనారస్ టైప్లో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే. 499లోనే.
499 మేడం.
ఓకే.
వీటిలో ఇలా 1 గ్రామ్ టైప్ కూడా వస్తాయి. ఒక్కటండి చిన్న చిత్తకా అని ఎందుకు చెప్తానంటే మీకు రిస్క్ లేకుండా ఉండడం కోసమే చెప్తున్నానండి, లేకపోతే ఏదో ఏం చెప్పాలని కాదు. చూడండి,
కానీ మీకు పెద్ద పెద్ద డ్యామేజెస్ అయితే ఏమి ఉండవండి.
అసలు డ్యామేజ్ దేనికి రాదండి.
వస్తే ఎక్కడైనా దారం పోగు పట్టేసినట్లు.
వీవింగ్ డిఫెక్ట్ దారం లెగడమా లేకపోతే పోగు లెగడమా అంతే, డ్యామేజ్ అనే ఆప్షనే లేదు.
అంతే. పెట్టుబడులకైనా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు.
హ్యాపీగా పెట్టుబడులకు తీసుకోవచ్చండి. సింగిల్ కలర్ మీకు ఇలా బల్క్ కావాలన్నా కూడా దొరుకుతున్నాయి. అన్నీ కూడా మీకు సింగిల్ సింగిల్స్గా తీసే చూపిస్తున్నానండి. మీకు ఏదైనా ఒకటే కలర్ ఒకటి 2, 3, 4 కావాలి, 5 కావాలన్నా కూడా దాదాపుగా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే.
ఇలా చూడండి,
499 అండి. ఈ కలెక్షన్ అయితే బల్క్ క్వాంటిటీ ఉన్నాయి. ఫెస్టివల్ సీజన్లో మీకు పెట్టుబడులకు కానీ బాగుంటుంది. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అంటే.
హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు పెట్టుబడులకి 250 రూపాయల దగ్గర నుంచి మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి. విత్ కవర్ ప్యాక్ వస్తుంది. నేను ఆ ఐటమ్ కూడా చూపిస్తాను ఈరోజు వీడియోలో.
ఓకే.
ఇది ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బెనారస్ ఐటమ్, 499 పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. మీరు బల్క్ క్వాంటిటీ తీసుకుంటే ఆర్టీసీ ఫెసిలిటీ చేసుకోవచ్చు, లేదా మీకు ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ కావాలన్నా కూడా ఇస్తాను. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే.
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి సాటిన్ బ్రాసో వస్తుంది. మొత్తం కూడా సాటిన్ పట్టి వస్తుంది, పైన బ్రాసో షిమ్మర్ బ్రాసో వస్తుంది. మొత్తం కూడా దీంట్లో ఫ్లోరల్ డిజైన్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది విత్ కవర్ ప్యాక్తో వస్తుందండి.
ఓకే. ఓకే.
మీకు క్లారిటీ కోసం ఒక శారీ నేను ఓపెన్ పిక్ ఇచ్చాను. దీని పళ్ళు బ్లౌజ్ అన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ వస్తాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 పడుతుందండి. ఇది హోల్సేల్ రేట్ చెప్తున్నాను నేను. మీరు కొంచెం బల్క్గా తీసుకున్నారనుకో, ఒక 15 శారీస్ 20 శారీస్ అలా తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే.
5 to 10 అయితే సేమ్ రేటే పడుతుంది, ఎందుకంటే నేను హోల్సేల్ రేట్కి రిటైల్ ఇస్తున్నాను కాబట్టి.
299.
ఇది ఇలా చూడండి, దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
పెట్టుబడులకి పంచడానికి బాగుంటుంది.
పెట్టుబడులకి హ్యాపీగా ఉంటుందండి. క్వాలిటీ అయితే హెవీ వస్తుంది. షోరూమ్స్లో ఇవన్నీ కూడా 700 800 ఉన్న ఐటము. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చి సింగిల్ సింగిల్స్ అండి.
సింగిల్ సింగిల్ డిజైన్సా అండి?
ఇవన్నీ కూడా
ఓకే.
క్లారిటీగానే అర్థమవుతుంటాయి కవర్స్తో ఉన్నా కూడాను.
ఓన్లీ 299 అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
దీనికి వచ్చేసి మనకి ఇలా బండిల్కి 15 శారీస్ ఇలా వస్తాయండి.
ఓకే.
ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలి ప్రజెంట్ శాంపిల్ లో 2 బండిల్స్ చూపిస్తున్నాను.
ఓకే, ఓన్లీ 299 షిప్పింగ్. మీరు విజిట్ చేస్తే వీటిలో ఇంకా చాలా డిజైన్.
ఇదిగోండి ఇలా
ఓకే,
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
కలర్స్ కూడా చాలా వస్తాయండి.
కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి. ఇవన్నీ కూడా 299 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి.
ఓకే.
నెక్స్ట్ ఐటెంలో చూద్దామండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి సాటిన్ పట్టి విత్ ప్యూర్ షిఫాన్ మీద సాటిన్ పట్టి వస్తుందండి. క్వాలిటీ అయితే హెవీ వస్తుంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి 8 డిజైన్స్ వస్తాయండి. 8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఈచ్ శారీ వచ్చేసరికి మనకి 299 పడుతుంది. బాక్స్కి వచ్చేసరికి 8 డిజైన్స్ వస్తాయి. 8 తీసుకుంటే మీకు ఛార్జ్ అనేది సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుందండి.
8 తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. ఓకే.
ఇలా చూడండి, దీంట్లో కూడా మనకి 8 డిజైన్స్ 8 కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే.
ఇట్లా క్వాలిటీ అయితే మొత్తం ఇదే వస్తుందండి.
షిఫాన్.
డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
ఓకే.
ఇట్లా మీ ప్రతి దానికి కూడా పిక్ ఉంటుంది, పిక్ ప్రకారమే వస్తుంది డిజైన్స్ అనేవి.
అని లైట్ colour match.
ఇలా లైట్ Colour matching వస్తుంది. ఇలా బ్యాగ్ వస్తుందండి. బ్యాగ్కి 8 పీసులు వస్తాయి. 8 తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. సింగిల్ శారీ అయితే మీకు 299 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి.
ఓకే.
వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం.
Next variety అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి సిల్క్ కోటా అండి.
ఓకే,
కోటా సిల్క్ వస్తుంది. క్వాలిటీ అయితే ఫుల్ హెవీ వస్తుంది.
బాగుంది.
Heavy weightless, Pure weightless వస్తుంది.
okay.
ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది షోరూమ్స్లో ఫుల్ హల్చల్ చేస్తుంది. 1500 to 2000. మన దగ్గర అదే ప్రైస్లో 4 to 5 saris వస్తాయి విత్ డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓ,
మామూలు ప్రింట్స్ కాదు, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్సే. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు రన్నింగ్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
చాలా బాగుంది.
నేను మీకు ఒక్క శారీని ఓపెన్ పిక్ ఇస్తాను, మిగిలిన మొత్తం కూడా కవర్స్ మీద చూపిస్తున్నాను.
ఓకే.
మీ సెట్ వైజ్కి ఇలా పిక్స్ పెట్టమన్నా కూడా నేను పిక్స్ షేర్ చేస్తాను.
Blouse digital.
ఒకసారి చూపిస్తాను మేడం. అది కూడా డిజిటల్ బ్లౌజే వస్తుంది.
Okay okay, digital blouse బాగుంది.
ఇదిగోండి ఇలా ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399, 399 రూపాయలే పడుతుందండి.
ఓ ఓకే.
ఇదిగోండి, ఈ డిజైన్లో మనకి 4 colour matching, set wise, fresh set wise అండి.
Okay, set wise ఉంటాయి.
దీంట్లో నో ఎనీ మిస్ ప్రింట్స్.
ఓకే.
పక్కా 6.30 కొలత వస్తుంది. దీని మీద రాసి ఉంటాడు పక్కా 630 కటింగ్.
ఓకే,
దీంట్లో నెక్స్ట్ డిజైన్
మీకు వీటిలో ఏదైనా ఫోటో కావాలి అంటే క్లియర్ పిక్ షేర్ చేస్తారండి.
చేస్తామండి, ఎందుకంటే
కొంచెం కౌంటర్లో రష్ ఉంది, అందుకని కవర్స్ తీయట్లేదు.
అది కొంచెం గమనించండి. ఇదిగోండి, ఇది నెక్స్ట్ డిజైన్. ఈ డిజైన్లో మనకి 2 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది నెక్స్ట్ డిజైన్.
ఫ్లోరల్స్ ఎక్కువ ఉన్నాయండి.
ఎక్కువ ఫ్లోరల్సే వస్తాయి మేడం దీంట్లో.
ఓన్లీ 399 అండి.
399 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. మీరు షిప్పింగ్తో కలిపి అనుకోద్దు. ఇదిగోండి, ఈ డిజైన్లో మళ్ళీ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, వైలెట్ కూడా బాగుంది, లెవెండర్ షేడ్.
ఇదిగోండి, ఇది నెక్స్ట్ Design madam.
వావ్.
ప్రతి డిజైన్ కూడా దీంట్లో హైలైట్ గానే ఉంటుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. పక్కా 630 కటింగ్ వస్తుంది. డిజిటల్ ప్రింట్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399.
సేల్ చేసే వాళ్ళు కూడా మంచి ప్రైస్కి సేల్ చేయొచ్చండి ఇది.
దీంట్లో కూడా మీకు ఇంకొక ఆప్షన్ ఏంటంటే అండి, మినిమం 2 సెట్స్ తీసుకుంటే మీకు రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే.
సెట్ వైజ్గా 2 సెట్స్ తీసుకున్నా, లేదు టోటల్గా 10 శారీస్ కన్నా ఎక్కువ తీసుకున్నా, సెట్స్ వైజ్గా అయితే 2 సెట్స్ 8 శారీస్ తీసుకున్నా ఇస్తా తగ్గించి.
ఓకే. ఓకే.
అన్న నా సెట్స్ నచ్చలేదు, నా సింగిల్ సెలెక్ట్ చేసుకుంటాను, మినిమం 10 తీసుకోండి, మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తాను.
Okay.
ఓకేనా? Single sari price 399, shipping అనేది అడిషనల్ ఉంటుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం.
Okay.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి పెన్ కలంకారీలో బిగ్ బార్డర్స్ అండి.
ఓకే.
ఇవి విత్ బాక్స్తో వస్తుంది.
ఓకే.
ఇలా బాక్స్తో అంటే మొత్తం బార్డర్ కవర్ అయిపోతుంది అనేసి నేను మీ బాక్స్లో తీసి మరీ చూపిస్తున్నాను. బాక్స్, కవరు, ఫోటో అన్నీ వస్తాయండి.
ఓకే.
ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటుంది. దీంట్లో మీకు సింగిల్గా అయినా తీసుకోవచ్చు. Price only for single sari price 399 పడుతుందండి.
ఓకే.
దీంట్లో మీరు కనుక కొంచెం బల్క్గా తీసుకున్నారు అనుకోండి, బల్క్ అంటే ఏం లేదు, మినిమం 10 శారీస్ బల్క్ క్వాంటిటీ అంటే 10 తీసుకున్నారంటే ఇంకా.
ఓకే.
పెన్ కలంకారీలో డిజిటల్ వచ్చేసి పళ్ళు పార్ట్,
బ్లౌజ్, contrast blouse.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
Okay.
Blouse కూడా దాదాపుగా 1 మీటర్ దాకా వస్తుంది. ఇది శారీ అండి.
ఓకే. అంటే డిజైన్స్ అన్నీ కూడా ఇట్లా మనకి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లోనే ఉన్నాయండి.
ఇలా చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్లేనండి. పెన్ కలంకారీ మీద full digital prints, full light weight అండి.
Light weight కూడా ఉన్నాయి కదండి. లైట్ వెయిటే ఉంది. అవును.
నాకు తెలిసి బిలో 1 కేజీలో 2 శారీస్ వస్తాయి, బిలో 2 కేజీలో 5 శారీస్ కూడా రావచ్చు.
ఓకే. ఆహాహా.
ఎందుకంటే 400 గ్రామ్స్ అలా ఉండొచ్చు సంథింగ్ శారీ అనేది వెయిట్. నేను బాక్స్ తీసి చూపిస్తున్నానండి. ఇది విత్ బాక్స్ ఐటమ్. మీరు షిప్పింగ్ చేయించుకునేటప్పుడు, సింగిల్ చేయించుకునేటప్పుడు మీకు బాక్స్ కావాలా వద్దా చెప్పండి. ఎందుకంటే మీరు బాక్స్ కావాలి అంటే మీకు షిప్పింగ్ ఆటోమేటిక్గా పెరిగిపోతుందండి. ఈచ్ శారీకి 1 కేజీ షిప్పింగ్ పడుతుంది. బాక్స్ వద్దు అంటే 2 శారీస్ కలిపి 1 కేజీలో వస్తాయి.
2 saris 1 kg సుమారు చెప్తున్నారండి.
అదే కౌంట్ వెయిట్. ఎందుకు అంటే మీకు బాక్స్ కావాలి, ఏదైనా పెట్టుబడులకి ఇవ్వాలి, ఓకే మీకు బాక్స్ పంపిస్తాను. ఎందుకు అనవసరంగా 70 రూపాయలు లాస్ అనుకుంటారా?
అవును.
బాక్స్ తీసేసి బుక్ చేసుకోండి.
హ్యాపీగా 2 సారీస్ వచ్చేస్తాయండి అదే వెయిట్లో.
2 శారీస్ బిలో 1 కేజీలో వచ్చేస్తాయండి. ఇలా చూడండి, మొత్తం కూడా పెన్ కలంకారీ అండి.
ఇవి కస్టమైజేషన్ కూడా వాడుకోవచ్చండి. ప్రైస్ అండి
399 మేడం ఈ single sari price.
399.
399 single sari price, set wise price కాదు.
Okay.
మీరు Set తీసుకుంటే ఇంకా తగ్గిస్తాను.
Okay.
ఇలా చూడండి,
ఓన్లీ 399 అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. డిజైన్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, డిజైన్స్ మారిపోతాయండి. ఏ సారీ డిజైన్ ఆ సారీ అన్నట్లే ఉంటుంది.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
కొన్నిట్లో కలర్స్ వచ్చినాయి, కొన్ని ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
సింగిల్ సింగిల్స్గా వచ్చినాయి. ఇప్పుడు మీకు ఒకటే కలర్ ఒక 5 కావాలి, దొరుకుతాయి మీకు.
ఓకే.
అది కూడా ఒక కలర్ నేను తీసి చూపిస్తాను ఎట్లా ఉంటాయి అనేసి. ఇదిగోండి Blouse part, sari pick ఇట్లా చూడండి.
okay. ఓకే.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 399. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనలే ఉంటుందండి. మీకు ఒకటే కలర్ చూపిస్తానని చెప్పాను కదా. ఇదిగోండి ఇలా బ్యాగ్స్ వస్తాయండి. ఇవి 4 4 శారీస్కి బ్యాగ్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి ఒకటే కలర్ ఇలా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఆహా! ఓకే. ఇప్పుడు చూపించిన అన్నిట్లో కూడా అలా సింగిల్స్ ఉంటాయండి? ఓకే.
కొన్ని కలర్స్ ఉన్నాయి మేడం, అన్ని కలర్స్ కలిపి మోస్ట్లీ ఉన్నాయి.
మోస్ట్‌లీ ఉంటాయి.
399 షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా విత్ కవరు బాక్స్ అన్నీ వస్తాయి.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లాస్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇవి daily wear sarees, all mixed collection.
Okay.
ఇదేంటి ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అంటే దీంట్లో బ్రాసోలు రావచ్చు, 60 గ్రామ్స్ రావచ్చు, లేజర్ రావచ్చు, ఇలా జెరీ లైన్స్ రావచ్చు, బ్రాసోలో షిమ్మర్ క్వాలిటీ ప్లేన్ మీద జెరీ బార్డర్స్ రావచ్చు, ఇట్లా కసక్ బ్రాసో రావచ్చు.
ఓకే.
అన్ని వెరైటీలు కలగలిపి మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది ఫ్రెష్ పీసెస్, మళ్ళీ డిఫెక్ట్స్ ఏం కాదు, ఫ్రెష్ పీసెస్. ఎందుకంటే ఇది పెట్టుబడి టైం కాబట్టి మీకు రంజాన్కి పెట్టుబడులు కావాలన్నా, లేదా గృహప్రవేశాలకైనా, లేదు అంటే ప్రతిష్టలు కావాలన్నా, అలానే ధ్వజస్తంభాలు అన్నారు వాటికి కావాలన్నా, దేనికైనా సరే పెట్టుకోవచ్చండి హ్యాపీగా. ఇవన్నీ కూడా fresh pieces, no any defects. మీకు బ్లాక్ కూడా రావు, ఎందుకంటే కొంతమంది పెట్టుబడి బ్లాక్ పెట్టకూడదు అంటారు కాబట్టి బ్లాక్ వైట్ రెండు కలర్స్ కూడా ఉండవు, మిగిలిన అన్ని కలర్స్ వస్తాయి.
Okay. Okay.
ప్రైస్ ఓన్లీ ఫర్ 249. ఇది బల్క్ శారీస్ ప్రైజే చెప్తున్నాండి, కానీ సింగిల్ కూడా అదే ప్రైస్కి ఇస్తా.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో మీకు ఒక 100 శారీస్ కాదు 200 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
249 అండి.
ఇది వచ్చేసరికి ప్లెయిన్ కింద బార్డర్ వస్తుంది, పైన ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది ప్లెయిన్ శారీ కదన్నా, దీని మరి పళ్ళు అలాంటిదే ఉండదా? ఉంటుందండి. ఇదే కలర్ బార్డర్ కలర్ పళ్ళు వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇలా దీంట్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
వీటిలో
నేను మీకు శాంపిల్కి ఒక 2 బండిల్స్ షేర్ చేస్తున్నాను, 40 శారీస్ చూపిస్తున్నాను.
ఓకే.
దీంట్లో మీకు అన్లిమిటెడ్గా ఒక 100 బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
249 ఓన్లీ అండి.
249 పడుతుందండి. ఈచ్ బండిల్కి 20 శారీస్ వస్తాయి. బండిల్ టు బండిల్ తీసుకుంటే మీ ఇంకా రేట్ కూడా చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇదిగోండి ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇది సైబీని క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి మనం మామూలుగా 400 అమ్ముతున్నారు. ఈ క్వాలిటీ కూడా మనకి దీంట్లో వచ్చేస్తుంది ఓన్లీ ఫర్ 249లో.
ఓకే.
ఈచ్ బండిల్స్ ఇలా వస్తాయండి. ఈచ్ బండిల్కి 20 శారీస్ వస్తాయి.
Okay.
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. నేను శాంపిల్ కూడా 2 బండిల్స్ అని మీకు ఓపెన్ పిక్స్ ఇస్తున్నాను.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి 249 రూపీస్కి.
శారీ విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి
వాషబుల్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడా వాషబుల్.
రఫ్ అండ్ టఫ్ వాష్ అండి. మీరు బండకేసి బాధినా కూడా క్వాలిటీ ఏమీ కాదు. మీరు పెట్టుబడి పెట్టినా కూడా ఏదో చీప్ క్వాలిటీలు పెట్టి 200 రూపాయలు చీప్ క్వాలిటీ వస్తుంది, 50 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుంటే మంచి క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి మనకి 250కి వస్తుంది. ఇవన్నీ కూడా దీంట్లో ఫ్రెష్లు 350 నుంచి 500 లోపు ఉన్న డైలీ వేర్ శారీస్ అన్ని కలగలిపి మనకి ఓన్లీ ఫర్ 249లో వచ్చేస్తున్నాయండి.
ఓకే.
ఇలా చూడండి,
ఓకే.
ఇదిగోండి
ఓన్లీ 249 అండి. మీకు ఏ శారీస్ కావాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ చేసేయండి.
ఎన్ని శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. అన్న సింగిల్ ఎవరైనా ఆప్షన్ లేదని మీరు సింగిల్ కావాలన్నా బై చేసుకోవచ్చు.
Okay.
Price only for 249. Shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. మీరు కొంచెం బల్క్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేయించుకుని అనుకోండి కొంచెం తక్కువతో షిప్పింగ్ అయిపోతుంది. లేదు అన్న మాకు సింగిల్ కావాలి కొరియర్ చేస్తారు, మీకు కొరియర్ కావాలన్నా పోస్ట్ ఆఫీస్, ఆర్టీసీ అన్ని సర్వీసులు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏదైనా న్యూ వెరైటీస్ కావాలన్నా కూడా నేను వెంటనే నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.